అందరికీ నమస్తే. Welcome to our channel Abhiruchi Vantalu. హోటల్లో ఇడ్లీ చూడడానికి ఎంతో బాగుంటుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఈరోజు మనం హోటల్ స్టైల్లో ఇడ్లీ, అందులో పల్లీల చట్నీ చేసుకుందాం. అలాగే ఆవడా ఇడ్లీ కూడా చేసుకుందాం. ఈ ఆవడా ఇడ్లీ నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది. ఇప్పుడు ఇవి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక గిన్నెలో ఒక గ్లాసు మినప్పప్పును నానబెట్టుకోవాలి. కనీసం మూడు గంటలైనా పప్పును నానబెట్టుకోవాలి. పప్పు నానిన తర్వాత శుభ్రంగా కడిగి దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ మినప్పప్పుకి రెండున్నర గ్లాసులు ఇడ్లీ రవ్వను నానబెట్టుకోవాలి. దీన్ని శుభ్రంగా కడిగి అసలు వాటర్ లేకుండా పిండుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వలో ముందుగా గ్రైండ్ చేసుకున్న పిండిని వేసుకోవాలి. రవ్వ మొత్తం పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. నేను ఇడ్లీకి పొట్టు మినప్పప్పును తీసుకున్నానండి, మీరు మినపగుళ్ళైనా తీసుకోవచ్చు. ఇలా కలుపుకున్న పిండిని ఆరేడు గంటలు పులియబెట్టుకోవాలి. ఇలా పులియబెట్టుకున్న పిండిని ఒకసారి బాగా కలుపుకొని తగినంత సాల్ట్ వేసి ఇడ్లీకి ప్రిపేర్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి, ఇడ్లీ బాగా వస్తాయి. చూపించిన విధంగా ఇడ్లీ రేకులకు ఆయిల్ని అప్లై చేసుకుని ఇడ్లీ వేసుకోవాలి. ఇలా ఆయిల్ రాయడం వల్ల మనకి ఇడ్లీ అంటుకోకుండా సాఫ్ట్గా వస్తాయి. ఇలా వేసుకున్న ఇడ్లీని వాటర్ మరిగించుకున్న ఇడ్లీ గిన్నెలో పెట్టుకుని మూత పెట్టి ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇడ్లీకి పల్లీల చట్నీ రెడీ చేసుకుందాం. ఒక కప్పు పల్లీలను తీసుకుని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని పల్లీలను వేయించుకోవాలి. పల్లీలు ఎక్కువగా వేగవలసిన అవసరం లేదండి. అవి రంగు మారిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు వెల్లుల్లి రెమ్మలను కట్ చేసుకుని వేసుకుని వేయించుకోవాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక ఇంచు అల్లము, నాలుగు పచ్చిమిర్చిని వేసి కలుపుతూ వేయించుకోవాలి. ఇవి ఇలా వేగుతున్నప్పుడే ఇందులో ఒక చిన్న కరివేపాకు రెమ్మను కూడా వేసుకుని బాగా కలుపుతూ వేయించుకోవాలి.
ఇవన్నీ ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిసేపు చల్లారనివ్వాలి. ఒక మిక్సీ జార్లో పొట్టు తీసిన పల్లీలను వేసుకోవాలి. ఇందులో వేయించుకున్న పచ్చిమిర్చి, అల్లాన్ని కూడా వేసుకోవాలి. చిన్న కొబ్బరి ముక్కని, చిన్న చింతపండు రెమ్మని, రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇడ్లీలోకి పల్లీల చట్నీ రెడీ అయిందండి. ఇప్పుడు ఆవడా కోసం మజ్జిగని ప్రిపేర్ చేసుకుందాం. ఒక గిన్నెలో ఒక కప్పు పెరుగుని తీసుకుని గడ్డలు లేకుండా సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా బీట్ చేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా బీట్ చేసుకున్న పెరుగులో ఒక కప్పు పెరుగుకి ఒక కప్పు వాటర్ను వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ పసుపుని, రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పల్లీల చట్నీకి ఆవడాకి ఒకేసారి తాలింపు రెడీ చేసుకుందాం. కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేగుతుండగా మినప్పప్పు, ఆవాలను కూడా వేసి కలుపుతూ వేయించుకోవాలి. ఇందులోనే రెండు కట్ చేసుకున్న ఎండుమిర్చిని కూడా వేసి బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇందులో కరివేపాకు రెమ్మను కూడా వేసి బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా వేగిన తాలింపుని మనం మజ్జిగ చారులోని, పల్లీల చట్నీలోని రెండిట్లోని వేసుకుందాం. మనకు వేడివేడిగా ఇడ్లీ కూడా రెడీ అయిపోయినాయండి. చూసారు కదండి, ఆయిల్ రాయడం వల్ల మనకి ఇడ్లీ రేకు అంటుకోకుండా వస్తున్నాయి. చూసారు కదండి ఇడ్లీ ఎంత బాగా వచ్చాయో. వేడివేడి ఇడ్లీని పల్లీల చట్నీతో తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఇడ్లీ వేడిగా ఉన్నప్పుడే తాలింపు పెట్టుకున్న మజ్జిగలో వేసుకోవాలి. ఈ ఆవడలో కొద్దిగా క్యారెట్ తురుమును, కొంచెం కొత్తిమీరను వేసుకుని పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకుని తింటే నోట్లో వెన్నలా కరిగిపోతుందండి. మీకు ఇష్టమైతే ఇందులో చట్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ పెరుగువడ ఇడ్లీని ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.